హలో, అందరూ వరుసగా లైన్లో ఉండాల్సిందిగా కోరుతున్నాం. అందరూ ప్రతి ఒక్కరు కూడా లైన్లో నిలబడితే లేకపోతే సొంత బాబాయిని రాజకీయ లబ్ధి కోసం వెన్నుపోటు పొడిచి దాన్ని చంపి హత్యని.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజుకి నేటికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరకాలం పూర్తయినందుకు రాక్షస పాలన పోయి రామన్న రాజ్యం వచ్చినందుకు ప్రజలందరూ చాలా ఆనందోత్సవాలు ఉన్నారండి. ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకునే పడింది. అలాగే మన చింతలపూడి నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే సంగ రోషన్ కుమార్ గారు, అలాగే మన ఎంపీ పుట్టా మహేష్ గారి ఆధ్వర్యంలో సుమారు 300 కోట్ల రూపాయలు పైచీలకు అభివృద్ధి పనులు జరిగినాయండి. సో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయండి. ఈ కార్యక్రమం చేసినందుకు మేమందరం చాలా సంతోషిస్తున్నామండి. ఇలాగే రానున్న రోజుల్లో ఇంకా మంచి పాలన అందించి ప్రజలకు ఇంకా చేరువగా చేరి ఎప్పుడు రామరాజ్యం రామరాజ్యం అని ఎప్పుడు రామరాజ్యం ఉండేట్టే చేస్తామని చెప్తున్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈరోజు సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కూటమి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా నమస్కారాలు. మరి ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలు ఎంత అదృష్టవంతులంటే మొన్న జరిగిన ఎలక్షన్లో ఈ కూటమి ప్రభుత్వానికి మంచి మెజారిటీ ఇచ్చారు. మరి దాన్ని పురస్కరించుకుని మన చంద్రబాబు నాయుడు గారు అటు మోడీ గారితోనూ ఇటు పవన్ కళ్యాణ్ గారితోనూ కలిసి మన రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో మనం అన్ని గమనిస్తున్నాం. మరి అటువంటి నాయకునికి మనందరం కూడా తోడ్పాటుగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు రానున్న 4 సంవత్సరాల కాలంలో మన రాష్ట్రానికి అలాగే మన కాన్స్టిట్యున్సీ కూడా మంచి మంచి పనులు చేయించుకుందామని అందరూ కూడా మూడు పార్టీల వారు మనందరం ఎంత ఐక్యతతో ఉంటే రాబోయే రోజుల్లో అన్ని మంచి పనులు మన పట్టణానికి అవనివ్వండి, మన కాన్స్టిట్యున్సీ కానీ చేయించుకోవచ్చు. అట్లాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి నిత్యము ప్రజల్లో ఉండి ఎవరికి ఏ అవసరమైనా ప్రతి పనిని, అంటే వ్యక్తిగతంగా కంటే గ్రామానికి కావాల్సిన ప్రతి పనిని ఆయన అయితే వెంటనే కానీ లేదా కొద్ది సమయం తీసుకుని కానీ, ఎందుకంటే కొన్ని గ్రాంట్లు నిర్లక్ష్యం వలన లోపం వలన కొద్ది లేట్ అవ్వచ్చు. మన ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కూడా మన జంగారెడ్డిగూడెం పట్టణం అవనివ్వండి, చింతలపూడి కాన్స్టిట్యున్సీ అవనివ్వండి, జంగారెడ్డి మండలానికి కూడా అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి మన జంగారెడ్డి ప్రజలందరికీ కూడా సంవత్సరం పూర్తయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పీరో గారు, తాతాజీ గారు, నా చంద్ర నాని గారు దండ.
నమస్కారం అండి. మరి ఈ రోజు మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. మరి ఈ సంవత్సర కాలంలో కూడా మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మోడీ గారు కానీ ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశారు. మరి గత 5 ఏళ్ళు చూసుకుంటే మన ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే ఈ యొక్క ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా పండగ వాతావరణం నెలకొని ఉంది. మరి దీన్ని మన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎంతో మంది ఎంతో శ్రమించి ఒక రాక్షస పాలనే తరిమి కొడటం జరిగింది. మరి దాని ఫలితంగా ఈవేళ మన అందరం కూడా పండగ చేసుకున్నామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.